నాయుడుపేట MB News. విశ్రాంతి రెవెన్యూ ఉద్యోగి ఆక్రమణకు హద్దు లేదా? మున్సిపాలిటీ అప్రూవల్తో నాకేంటి పని? రాజకీయ అండదండలతో చెలరేగిపోతున్న భవన యాజమాన్యం. అధికారులకు అందించాల్సిన ముడుపులు అందాయా? మున్సిపాలిటీ మరియు are and B స్థలాలకు దర్జాగా వాడుకుంటున్న భవన యాజమాన్యం. ఈ కమిషనర్ ఉండగా నాకేంటి, నాకు అన్నీ ఆయనే అంటున్న నిర్వాహకులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డిఎస్ఆర్ కళ్యాణ మండపం పక్కన వెంకటేశ్వరపురం వీధిలోని సిరి ఫర్నిచర్ నిర్వాహకులు ఏడు అంకణముల్లో దాదాపుగా మున్సిపల్ అప్రూవల్ లేకుండానే ఏడు ముప్పై అంకణముల స్థలంను ఆక్రమించుకొని దర్జాగా ఐదు అంతస్తుల భవనం నిర్మిస్తున్నారు. ఈ అప్రూవల్ లేకుండానే ఇంత ధైర్యం ఎలా వచ్చింది? సచివాలయ సిబ్బంది నోటీసులు ఇచ్చినా మాకు నోటీసుతో ఏం పని, మేము కట్టేది కట్టేదే అంటూ ముందుకు వీళ్ళ ధైర్యం. మున్సిపల్ కమిషనర్ ధైర్యమా అంటే అధికారులకు ఏమైనా ముడుపులు అందాయా అనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. దాదాపు నాలుగైదు రోజుల నుండి సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ స్థానిక మున్సిపల్ కమిషనర్ స్పందించకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇదంతా మున్సిపల్ కమిషనర్ తెలిసే గుమ్ముగా ఉన్నారా లేక తెలియదా? ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు సిరి ఫర్నిచర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ప్రజానీకం కోరుకుంటుంది.